Hi, welcome to Sumasree vlogs. ఇది సండే రోజునండి మంగళగిరి పానకాల స్వామి గుడికి వెళ్ళామండి. చాలా బాగా దర్శనం అయ్యింది. చాలా భక్తులు వచ్చారండి. బట్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్లో మాకు దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. ఇక్కడ ముందర ఎందుకంటే ఇలా తక్కువగా తీసింది, అక్కడ ఫోన్స్ not allowed అని చెప్పి అలా తీశాను. ఇదిగోండి పైనుంచి వ్యూ అండి, చాలా బాగుంది. ఇది పానకాల స్వామి పైన అమ్మవారు ఉంటారు. అక్కడి నుంచి మంగళగిరి మొత్తం వ్యూ కనిపిస్తుందండి. చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు అంటే పానకాల స్వామి పైన అమ్మవారు అండి. ఇది కింద గుడి అండి, అక్కడలా కనిపిస్తుంది. మళ్ళీ కింద దిగంగానే షాపింగ్ అండి. ఇందాక లైన్లో నుంచున్నాం కదా, ఆ లైన్ పక్కనే షాపింగ్ అండి. కావాలంటే షాపింగ్ చేసుకోవడానికి కూడా ఉంది. చాలా బాగుంది. ఇక్కడ పానకం ఇస్తారండి బిందెతో. కావాలి అనుకుంటే ఎన్ని బాటిల్స్కి అన్ని మనం తెచ్చుకోవచ్చు. దిగాక మీకు కొండ మొత్తం ఒక క్లిప్ లాగా తీసానండి, చిన్న క్లిప్ లాగా. చాలా బాగా అయింది దర్శనము. మా పెద్దమ్మ మా పెద్దనాన్నలతో వెళ్ళామండి వాళ్ళిద్దరూ. ఇది వచ్చేసరికి సండే ఈవినింగ్ పోతుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళో దీపోత్సవం చేశారండి. చాలా బాగా చేశారు. అదిగోండి ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామితో లైటింగ్స్గా అలా డెకరేషన్ చేశారు. చాలా బాగా చేశారు. లోపలికి రాగానే అలా శివుణ్ణి అమ్మవారిని పెట్టి కింద ఇంకా శివుణ్ణి పెట్టి అభిషేకాలు చేశారు. చాలా బాగుంది. అసలు దీపారాధన అండి, లైట్స్ అన్నీ ఆపేసి దీపారాధన అందరి చేత చేపించారు. అసలు ఎంత బాగుందండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచారు. చాలా బాగుంది. సో ఎంత కన్నుల పండుగ ఉందంటే అంత ఇదిగా ఉందండి. చాలా బాగుంది. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దదండి. చాలా పీస్ఫుల్గాను చాలా బాగుంటుంది. ఈ కన్యా ఈ ఇక్కడే కళ్యాణమండపం కూడా ఉంటాయండి. అవి కూడా చాలా బాగుంటాయి. స్పేసియస్గా చాలా బాగుంటుంది. అదిగోండి వాళ్ళే ఇచ్చారు వాటికి కావాల్సినవన్నీ. మనం ఏం తీసుకెళ్ళక్కర్లేదండి, జస్ట్ వెళ్తే చాలు. వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారండి. కొంచెం దాహంగానే ఉన్న అలా వేస్తే చాలాసేపు. అదిగోండి లాస్ట్కి దీపారాధనతో చూపించారని చెప్పాను కదా, ఇదిగోండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓన్లీ దీపారాధనతో మామూలు లైట్స్ అన్నీ ఆపేసేసి చాలా బాగా చేశారు నిన్న.
చాలా అంటే చాలా బాగుంది. అది వర్ణించలేము, అంత ఇదిగా ఉంది, చాలా బాగుంది. ఇది ఇవాళ వీడియో అండి, మండేది. మేము దీపారాధన చేసాము. కార్తీక సోమవారం కదా, మూడు వందల అరవై ఐదు కట్ట. ఇది ఈవినింగ్ పోతా. ఓకే బాయ్. వీడియో కానీ లైక్, షేర్ అండ్.